నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అబుఫతీరాలో కాల్పుల కలకలం. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఏడు వందల దినార్ల డబ్బు విషయం గురించి పోలీసు అధికారితో కువైట్ పౌరుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దరి మధ్య ఈ యొక్క విషయం విభేదాలకు దారితీసింది. అలాగే ఇద్దరు ఈ విషయం గురించి మాట్లాడుకునేటప్పుడు ఒకరిని ఒకరు తిట్టుకోవడం జరిగింది. అలాగే యొక్క పరిస్థితులు ఉద్రిక్ అలాగే యొక్క పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. అలాగే తారాస్థాయికి చేరడంతో పోలీసు అధికారి తన యొక్క అధికారిక తుపాకీ తీసి కువైటీ పౌరుడిని భయపెట్టాలని చెప్పి గురిపెట్టాడు. అలాగే పొరపాటును అది పేలడం జరిగింది. త్రుటిలో ఆ యొక్క కువైటీ ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. వెంటనే అక్కడి నుంచి పారిపోయి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీస్ అధికారి పైన పోలీసులు కేసు నమోదు చేసి అధికారిని పోలీస్ స్టేషన్లోనే అదుపులోకి తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇటీవల కాలంలో కువైట్ లో తుపాకీల సంస్కృతి పెరిగిపోతూ ఉందని చెప్పి చిన్న విషయానికి పెద్ద విషయానికి తుపాకీని చూపించి బెదిరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే చాలా మంది యువకులు తుపాకీలను ప్రాక్టీస్ చేస్తూ గాలిలోకి కాల్పులు జరుపుతూ ఉన్నారు. అవి మిస్ఫైర్ అయిపోయి చాలా మంది ప్రాణాలు కూడా తీస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా గొడవలు జరిగేటప్పుడు ఆ చుట్టుపక్కలకు కూడా పోకకుండా, ఎందుకంటే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.